సూపర్ అద్దరిపోతున్నాయా? హాయ్ అండి, welcome to Swaroopa's kitchen. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? భగవంతుడి దయవల్ల అందరూ బాగుండాలండి. మరి నేను ఈరోజు saggubiyyam vadiyalu పెడుతున్నాను. ఎలా పెట్టాలో చూద్దామండి. ఈ saggubiyyam రెండు గంటల ముందే నానబెట్టానండి. ఒక గ్లాసు పోసాను. ఈ గ్లాస్తో గ్లాసులు పోసి రెండు గంటల ముందు నానబెట్టుకున్నాను. ఇప్పుడు కడిగి నానబెట్టాను. ఇప్పుడు ఈ వడపడుతున్నానండి. మనము చేతితోటి పిసుకొద్దండి, పిసక్కుండా నార్మల్గా ఇలా వడపోసేయాలి. ఫస్టే కడిగాం కాబట్టి ఇలా వడపోసుకోవాలి. ఈ వడగిల్లే లోపల మనం వాటర్ పొయ్యి మీద పెడదాం, మరగనిద్దాం కొలిసి. ఈ గ్లాస్తో గ్లాసు saggubiyyam పోసానండి. మరి అలాగే గ్లాస్ తోటి నాలుగు గ్లాసులు వాటర్ కూడా పోద్దాము. ఈ మనం కాగబెట్టే గిన్నెలోనే పోద్దాము. ఏ గ్లాస్తో పోసుకుంటారో మీరు దాంతోనే నాలుగు పోయండి నీళ్లు కూడా.
పక్కా కొలత కదా అది.
ఆ కొలతమ్మ. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టా. నాలుగు గ్లాసులు వాటర్ పోసి మరగనిద్దాం. మరిగేటప్పుడు అన్నీ వేద్దాం, చూద్దాం. నేను తీసుకున్న సగ్గు బియ్యానికి సరిపడా ఒక చిన్న అల్లం ముక్క, ఒక చిటికెడు సాల్ట్, నాలుగు పచ్చిమిర్చి వేసి కొంచెం వాటర్ వేసి మెత్తగా చేశానండి. కానీ నేను అది అట్లా పొయ్యనండి, మిరపకాయలతో నూరి వెయ్యను, గ్రేవీ వడపోస్తాను అనమాట. వడపోసి ఆ రసం పోస్తాను నేను. చాలా మంది అలా వేసుకుంటారు కానీ నేను మాత్రం వడియాలు పెడితే నూరినాక ఆ రసమే పోస్తాను అనమాట.
ఇప్పుడు అది వడపోసేది కూడా ఈ వీడియోలో చూపిస్తాం చూడండి.
ఆ వడపోసేది కూడా చూపిస్తాను నేను.
ఇందులో పండు మిర్చి కూడా వేసుకోవచ్చు కదమ్మా,
వేసుకోవచ్చు, పండు మిర్చీలు ఉంటే నాలుగు అవి కూడా వేసుకోవచ్చు,
ఆ రసం వేసుకోవచ్చు. ఈ పచ్చిమిరకాయ ప్లేస్లో అది కూడా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. పచ్చిమిరకాయలు వేయకుండా పండు మిర్చి వాడుకోవచ్చు. ఈ రసము వడపోస్తున్నా ఇప్పుడు పచ్చిమిర్చి రసాన్ని.
మనం ఎసురు మరుగుతున్నాయి కాబట్టి మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు మనం సగ్గుబియ్యం వేసుకుందామండి. ఇక సగ్గుబియ్యం వేసాం కదా, తిప్పుదాము. మనము ఈ సగ్గుబియ్యంలో ఈ జీలకర్ర, నువ్వులు నువ్వులు చాలా మంది వేసుకోరండి. మనకు నువ్వులు చాలా టేస్ట్ ఉంటాయి, మనకు చాలా మంచిది కూడా.
నువ్వులు ఎన్ని వేసేస్తున్నావు?
నువ్వు నువ్వులు ఒక నాలుగు స్పూన్లు వేసాను, జీలకర్ర ఒక రెండు స్పూన్లు వేసానండి. ఇవి కూడా వేసి తిప్పుదాము. ఇప్పుడు మనం వడకట్టిన పచ్చిమిర్చి అల్లం రసం కూడా వేద్దాము. వేసి బాగా ఉడికించుకుందాం. సగ్గుబియ్యం అడుగంటకుండా తిప్పుకుంటా ఉడికిద్దాము. బాగా ఉడకాలండి. మధ్య మధ్యలో అడుగంటకుండా తిప్పుకుంటా ఉడకబెడదామండి. ఇలా తిప్పుతూ ఉంటే మధ్య మధ్యలో కాస్త అడుగంటది అనమాట, చక్కగా ఉడికిద్ది. సగ్గుబియ్యం చక్కగా ఉడికిందండి. ఇలా ఉడికిపోవాలి చక్కగా. కానీ ఇది చల్లారిన తర్వాత పెట్టుకోవాలి మనము. కవర్ మీద పెట్టుకుందాం చల్లారిన తర్వాత వడియాలు. మనము కలర్గా కనపడుతుంది కదా, జీలకర్ర వేసాం కదా, అదే మనకు కలర్ ఆగపడుతుంది, ఎర్రగా అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందామమ్మా. మనం కొద్దిగా చల్లారిన తర్వాత వడియాలు పెడదాం. ఇక కొంచెం చల్లగా అయిందండి, వడియాలు పెడుతున్నాం. ఇంకా చూడండి, ఇగో ఇలా ఇలా వేసుకోవాలి మనం. కవర్ ఉంది కదా, ఈ కవర్ మీద ఇలా వేసుకుందాం. మా మనవరాలు చూడండి ఎట్టేస్తుందో, అందరు మా మనవరాలు వేసినట్టు అయ్యండి. స్కూళ్ళకు సెలవులు ఇచ్చారండి, ఇంకేముంది ఇక ఈ పిల్లలతో రోజు వడియాలు పెట్టుకున్నట్టే మనం. మొత్తం సగ్గుబియ్యం అన్నీ చక్కగా ఉడకబెట్టి కాడికి పెట్టేశానండి వడియాలు. కానీ ఒక టూ డేస్ మాత్రం శుభ్రంగా ఎండాలి. ఇవి ఎండితే చక్కగా ఊడొస్తాయి. మన కవర్ మీద బట్ట మీద తొందరగా రావండి, నీళ్లు జల్లి తడపండి వెనక నుంచి. కానీ ఈ పేపర్ మీద చక్కగా ఊడొచ్చేస్తాయి ఆరి ఆరిపోయినాక. పెట్టాక ఇలా కనపడుతున్నాయి చూడండి ఎంత చక్కగా. saggubiyyam ఏమో నున్నగా మెరుస్తున్నాయి, జీలకర్ర మరి నువ్వులు చక్కగా ఎట్లా కనపడుతున్నాయో చూడండి. మనం కొనుక్కుంటే నువ్వులు జీలకర్ర ఏం తగలవండి, సప్ప సప్పకుంటాయి, అసలు టేస్ట్ ఉండవు. ఉట్టిగానే లేసి వస్తున్నాయి చూడు వడియాలు, బాగా ఎండినవి. కానీ బేసిన్ లేసినాక ఇంకొద్దిసేపు ఎండకు పెడదాం. అక్కడ బాగా గలగల్లాడుతున్నాయి ఎండిపోయి. అదే క్లాత్ మీద అయితే ఇంత తొందరగా రావు. ఇవన్నీ ఇంకా ఇంకా ఒకరోజు ఎండలో పెట్టి అప్పుడు వేయించుదాము.
అమ్మ వడియాలు వేయించుదాం.
ఇప్పుడు
చిట్టపట
ఎట్లా పొంగుతున్నాయి,
ఉమ్. పొంగుతున్నాయమ్మా, బాగుంది కదా.
బాగా పొంగుతున్నాయి. ఒక్కొక్కటి వేసి చేయిస్తా.
ఆ,
చిట్టపట చిట్టపట అంటుంది.
ఆ, చిటపట అంటుంది. ఆ.
పిల్లలకి తేంచి ఇచ్చినా శుభ్రంగా తింటారు మంచిగా టేస్ట్. ఈ బియ్య పిండి వడియాలండి నేను మీకు చూపించలేదు, నేను వేరే పెట్టాను, మీకు చూపించలేదు. కావాలంటే మీకు చేత కాకపోతే కౌంట్లో అడగండి, నేను పెడతా, మీకు చూపించేటట్టు పెడతా. మళ్ళీ ఈ వడియాలు కూడా ఎలా చేయాలనేది కామెంట్ చేస్తే నేను మళ్ళీ మీకు పెట్టి చూపించుతాను.
కామెంట్ చేయండి ఈ వడియాలు కూడా ఎలా కావాలో.
ఈ నేను ఇంట్లో అందరికి చేత అవ్వాలని మీకు చూపించకుండా పెట్టా. అయితే ఇవి కూడా వేయించుతా చూడండి, చక్కగా చిన్న చిన్నగా ఉన్నాయి చూడటానికి, కానీ పొంగుతాయి చూడండి, చక్కగా పొంగుతున్నాయి, తెల్లగా బాగా వస్తాయి.
తెల్లగా బాగా వస్తున్నాయి.
ఇవి కూడా భలే రుచిగా ఉంటాయండి. చూడమ్మా ఎంత చక్కగా ఈ బియ్య పిండి వడియాలన్నమాట. ఇందాకేమో saggubiyyam vadiyalu వేయించుకున్నాము. ఇగో వేయించేసి రెండు రోజులకు సరిపడా వేయించుతానండి. వేయించి ఒక చిన్న స్టీల్ డబ్బాలో పోసి చల్లారిన తర్వాత డబ్బాలో పోసి మూత పెడితే రెండు రోజులు కరకరలాడుతూ ఉంటాయి. ప్రతిరోజు వేయించక్కర్లా, రేపటికి ఇవాటికి సరిపడి ఒక్కరోజు వేయించుతాను. కూతురికి అన్నం పెడదాం, తింటది. దొండకాయ ఫ్రై, అది తోటకూర పప్పు, ఇది చాంగడ్డల పులుసు, ఇవి saggubiyyam vadiyalu, ఇవి బియ్యపిండి వడియాలు.
వావ్,
ఇంకా ఇంతకు మించిన ఫుడ్ ఇంకేముంటుంది చెప్పు, ఎంత కమ్మగా. ఎట్టున్నాయి వడియాలు?
బాగుంది
saggubiyyam vadiyalu
బాగుంది.
బాగున్నాయా తల్లి?
ఎంత బాగున్నాయి, సూపరా.
ఉహు. ఉమ్, అమ్మా
ఈ బొ ఈ దొండకాయ ఫ్రై, పప్పు, మరి చాంగడ్డ పులుసు, ఇవన్నీ ఎంత ఎట్టున్నాయి వడియాలు నంచుకుంటే? సూపర్ అద్దరిపోతున్నాయా.
లైక్
చూసారండి మా మనవరాలు చేస్తుంది, సూపర్ ఉన్నాయి అంటే సగ్గుబియ్యం వడియాలు. నువ్వులు వేసి పెట్టండి, జీలకర్ర నువ్వులు మీ పిల్లలకు కూడా పెట్టండి, ఆరోగ్యంగా ఉంటాయి, చక్కగా రుచిగాను ఉంటాయి, పిల్లలు ఉత్తగా తింటారు స్నాక్స్ కింద కూడా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అండి. చెప్పమ్మా.
నూనె కాసి తగ్గు బియ్యం ఉండాలి.
నూనె కాసంట, కాగినాక సగ్గుబియ్యం వడియాలు వేసి వేయించుకోవాలంట చెప్తుంది మా మనవరాలు.
ఉమ్. బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, సపోర్ట్ చేయమని చెప్పు.
బాయ్ బాయ్.